హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి పాలక్ సోయా గ్రాన్యూల్స్ అండి. ఇదైతే చాలా టేస్టీగా చాలా హెల్తీగా ఉంటుంది. ఎగ్ బుర్జీకి అయితే ఏమాత్రం తీసిపోదు. నాన్ వెజ్ తిననప్పుడు ఇట్లా సోయా గ్రాన్యూల్స్తో చేసుకుంటే చాలా టేస్టీగా హెల్తీ కూడా అండి. దీనికోసము సోయా గ్రాన్యూల్స్ని ఒక కప్పు తీసుకుని వాటర్ వేసుకొని అరగంట సేపు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదైతే హెల్త్కి అయితే చాలా మంచిదండి. నాన్ వెజ్ తిననప్పుడు మనం ఇట్లా చేసి పిల్లలకి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మనకి దీంట్లో పాలకూర కూడా వేస్తాం కదండి, పాలకూర హెల్త్కి కూడా చాలా మంచిది. దీని అరగంట పక్కన నానబెట్టుకుని ఒక ఉల్లిపాయని ముక్కలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలానే పాలకూరని తీసుకుని శుభ్రంగా కడుక్కుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. సన్నగా కట్ చేసుకోవాలండి. అలానే ఒక పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. లోపల సోయా గ్రాన్యూల్స్ అయితే నాని కదండి, దీన్ని మొత్తం వాటర్ మొత్తం గట్టిగా పిండేసుకుని పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర అలానే కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ముక్కలను కూడా వేసుకుని వేగనివ్వాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంట్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుని పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుని వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు బాగా మగ్గేంత వరకు వేగనివ్వాలి. ఇప్పుడు దీంట్లోనే మనం ముందుగా వాటర్లో నానబెట్టుకున్న సోయా గ్రాన్యూల్స్ని వేసేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. సోయా గ్రాన్యూల్స్ అయితే మనకి ఎగ్ బుర్జీ లాగా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టినా కూడా చాలా ఇష్టంగా తింటారు.
ఇట్లా బాగా కలుపుకుని అడుగంటకుండా రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. దీంట్లోనే ముందే కట్ చేసి పెట్టుకున్న పాలకూరను కూడా వేసేసుకుని పాలకూర సోయా గ్రాన్యూల్స్ని మగ్గేటట్టు కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద పాలకూర మొత్తం మగ్గేటట్టుగా కలుపుకోవాలి. దీంట్లోనే హాఫ్ స్పూన్ పసుపు, రుచి సరిపడా కారం వేసుకోవాలి. అలానే హాఫ్ స్పూన్ ధనియాల పౌడరు, హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవాలి. రుచి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్ మీద ఇట్లంతా మనకి కారము, సాల్ట్, గరం మసాలా మొత్తం పట్టేటట్టుగా బాగా కలుపుకున్న తర్వాత పాలకూర అంతా బాగా మగ్గి మొత్తం అంతా కలిసిన తర్వాత దీంట్లోనే హాఫ్ స్పూన్ వచ్చేసి గరం మసాలా పౌడర్ కానీ, లేదనుకుంటే మటన్ మసాలా ఉంటే మటన్ మసాలా కానీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. మసాలా అంతా బాగా పట్టేటట్టుగా ఒకసారి బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇప్పుడు దీంట్లోనే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని మీడియం టు లో ఫ్లేమ్ మీద మగ్గనివ్వాలి. ఎక్కువ వాటర్ అయితే అవసరం ఉండదండి దీనికి, ఎందుకంటే మనము సోయా గ్రాన్యూల్స్ని వాటర్లో నానబెట్టుకున్నాం కదా, దాంట్లో ఉంటుంది. పాలకూరలో కూడా మనకి చాలా వాటర్ ఉంటుంది కాబట్టి మనకు సరిపోతుంది. చూసారు కదా, అడగట్టకుండా ఇట్లా బాగా కలుపుకుని ఒకసారి మనకి ఉప్పు కారం అవి సరిపోయలేదు ఒకసారి చూసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పాలక్ సోయా గ్రానుల్స్ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. Thank you for watching.